Friends, welcome to my channel Anushiva. Friends, నేను ఇప్పుడు బీరకాయ కోడిగుడ్లు వండుతాను ఫ్రెండ్స్. దాని ప్రాసెస్ చెప్తా. నేను హాఫ్ కేజీ బీరకాయలు వండుతాను ఫ్రెండ్స్. బీరకాయ కోడిగుడ్లు.
సౌండ్ పెట్టద్దు అన్నది.
ఆనియన్స్ 2 ఆనియన్స్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఒక 5 పచ్చిమిర్చి, దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ మిర్చి కొద్దిసేపు మూత పెట్టి సిమ్లో ఆనియన్స్ ఉడకనిద్దాం
చెప్పలేదా?
ఫ్రెండ్స్. ఇందులో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం.
అరే నేను
1 స్పూన్ పసుపు
మళ్ళీ
ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్
ఆ, ఆహా.
వేసి ఇలా ఫ్రై చేసుకొని
ఏమో మనకు. సరే సరే. సరే.
దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఇందులో వేసుకుందాం.
ఏ చెప్ప చెప్ప.
స్మాల్ సైజులో కట్ చేసుకున్న ఫ్రెండ్స్, మంచిగా బాయిల్ అవ్వడానికి
ఏ మీరేమనుకుంటా అంతే.
కలుపుకుందాం ఫ్రెండ్స్.
ఆ, అంతే.
ఫ్రెండ్స్, ఇది బీరకాయ కొద్దిగా ఉడికేటట్టు కొద్దిగా సిమ్లో పెట్టి మనం మెత్తగా వండిద్దాం ఫ్రెండ్స్.
మంచిది.
బీరకాయ ఫ్రై అయింది ఫ్రెండ్స్. దీంట్లో ఫ్రెండ్స్ నేనైతే 5 ఎగ్స్ వేసుకుంటాను. 3 వేసుకోవచ్చు, 4 వేసుకోవచ్చు, 5 వేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో కొద్దిగా ఎగ్స్ ఎక్కువ ఉంటే తింటారు ఫ్రెండ్స్, అందుకే నేను 5 ఎగ్స్ ఇస్తాను.
ఇట్లా వేసుకొని దీన్ని సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎగ్గు పొడి పొడి చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు, లేదు దేనికి దానికి ఉంచుకోవాలనుకుంటే ఇట్లా స్లోగా మర్రేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ వేసుకొని ఇటు సైడ్ కూడా ఉడికేదాకా మళ్ళీ సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి కలుపుకుందాం. దీంట్లో 2 స్పూన్లు కారం పొడి వేసుకున్నా ఫ్రెండ్స్. 1 స్పూన్ మసాలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. సిమ్లో పెట్టి కొద్దిసేపు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి కూర చూసుకుందాం. కర్రీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్టయితే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Please subscribe to my channel Anushiva.